Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ ఆవకాయ పడదాం అనుకుంటున్నానండి. అందుకని చికెన్ తెప్పించాను. చికెన్ అయితే ఒక కేజీన్నర చికెన్ అయితే తీసుకుని వచ్చారండి, బోన్లెస్ చికెన్. ఇది ఆవకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. మేము చాలాసార్లు ఆవకాయ పట్టుకొని మేము స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే శీతాకాలంలో మనకి ఎక్కువ నాన్ వెజ్ తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు అస్తమాన నాన్ వెజ్ తినే కన్నా ఇలాగా 1-2 ముక్కలు వేసుకున్నట్లయితే ఆ కోరిక తీరుతుంది. ఎక్కువ నాన్ వెజ్ తిన్న అవసరం ఉండదండి. ఎందుకంటే శీతాకాలంలో నాన్ వెజ్ వీలైనంత వరకు తక్కువ తినడమే మంచిది. ఆ కోరిక ఉన్న వాళ్ళు ఇలాగా ఏమన్నా పచ్చళ్ళు అలాంటివి చేసి పెట్టుకున్నట్లయితే చక్కగా తినగలుగుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇవి పట్టుకునే విధానం మీకు చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నేను చికెన్ కర్రీ కోసం అని తీసి పక్కన పెట్టుకున్న మసాలా ఇదైతే తర్వాత చూపిస్తాను మీకు. ఈ చికెన్ ఆవకాయ చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల మీకు తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి, తొందరగా చూడగలుగుతారు ప్రతి ఒక్కళ్ళు కూడాను. వీడియో చూసే ముందు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు ఒక 4 స్పూన్లు ధనియాలు తీసుకోవాలి. అలాగే ఒక 5 గ్రాములేమో నేను లవంగాలు, 5 గ్రాములేమో దాల్చిన చెక్క తీసుకున్నాను. 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు తీసుకున్నానండి. ఇవన్నీ ఈ చికెన్ పచ్చడికి ఒకటే కాదండి, కొంచెం పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు ఒక అర కేజీ, వాటిని కూడా పచ్చడి అనేది పడతాను. అల్లం ఒక 100 గ్రాములు, వెల్లుల్లి ఒక 100 గ్రాములు తీసుకున్నాను. నిమ్మకాయలు అనేవి ఒక 10 కాయలు తీసుకోండి. నిమ్మరసం మనకి వచ్చే విధానం బట్టి మనం వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి నిమ్మ రసం ఎక్కువ బాగుందనుకోండి మీకు 6 కాయలు 5 కాయలు అలా పడతాయి. దాన్ని బట్టి మనం వేసుకోవడమే పచ్చళ్ళలో. దీనికి ప్రత్యేకించి కొలతలు అనేవి మనం తినే దాన్ని బట్టి వేసుకోవాలండి. కొంతమంది ఘాటుగా తింటారు, మసాలా అది ఘాటుగా ఉంటే ఇష్టపడతారు. కొంతమందికి ఆవపిండి ఎక్కువ ఇష్టం ఉందనుకోండి, ఆవపిండి ఎక్కువ ఇష్టపడేవాళ్ళు ఒక 4 స్పూన్లు వేసుకోండి. కొంతమందికి మెంతిపిండి అంటే ఇష్టపడతారు, అలా మెంతిపిండి ఇష్టపడే వాళ్ళు ఒక 2-3 స్పూన్లు వేసుకోండి. అలా వేసుకుని మీరు పచ్చడి అనేవి పట్టుకోవచ్చు. లేదు నేను ఎలా చెప్పాను అలాగే పట్టుకున్నట్లయితే మీకు అన్నీ చక్కగా సంపాడలా ఉంటాయండి, బాగుంటుంది కూడా, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మీరు బయట పెట్టుకుంటేనే ఒక 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో అయితే ఒక 6 నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి. కాకపోతే ఏదైనా సరే ఎక్కువ మనం స్టోర్ చేసుకుని తినే కన్నా ఒక 2-3 నెలలు అయిపోయేటట్టే చూసుకోవడమే మంచిదండి. ఎంత ఫ్రిడ్జ్ ఉన్నా సరే నేనైతే ప్రతి ఒక్కరికి అదే చెప్తాను, ఎక్కువ నిల్వ ఉన్న పదార్థాలు ఎక్కువ తినద్దని చెప్తానండి. మనకు ఫ్రిడ్జ్లు ఉన్నా కానీ మనం అప్పటికప్పుడు కనీసం ఒక 1 మంత్ 2 మంత్స్లో ఏదైనా సరే మనం ప్రిపేర్ చేసుకున్నా అది అయిపోయేటట్టు చూసుకోవాలండి. ఆవకాయ మాగాయ ఇవి పట్టుకునే విధానం వేరు, ఇది నాన్ వెజ్ కదండి. ఎక్కువ బాగా ఊరి కొలిది టేస్ట్ బాగున్నా అది ఎక్కువ కాలం ఉండి మనం తినడం అనేది మంచిది కాదు అనేది నా అభిప్రాయం. నేను ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం అనేది నాకు అలవాటైంది. మీకు నచ్చితే కనుక అది పాటించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే నేను సపరేట్గా నూరుకుని పక్కన పెట్టుకున్నానండి. లేదంటే రెండు కలిపేసుకుని కూడా మీరు మిక్సీలో పట్టుకోవచ్చు. దీనికైతే నూనె ఎక్కువే పడుతుందండి. ఏ పచ్చళ్ళకైనా నూనె అది ఎక్కువ పడుతుంది. మీకు ఇష్టమైతే కనుక మీరు వేరుశనగ నూనె వాడచ్చు, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తోటే పడుతున్నానండి. ఎందుకంటే ఇది మాకు ఎక్కువ రోజులైతే నిల్వ ఉంచను నేను, అలాగే ఎక్కువ రోజులు కూడా ఉండదు. దీన్ని చాలామందికి పంపిణీ అయితే చేయాలి. మా వారి ఫ్రెండ్స్కి అది కూడా ఇస్తూ ఉంటానండి. అందువల్ల నాకు తొందరగానే అయిపోతుంది. ముందుగా అయితే ఒక పావు గరిటెడు ఆయిల్ వేసుకుని అందులో నేను ఈ చికెన్ ముక్కలను అయితే బాగా వేపుకుంటున్నానండి. ఈ చికెన్ ముక్కల్లో కొంచెం పసుపు ఉప్పు వేసి వేపుతున్నాను. దానివల్ల ఏంటంటే చికెన్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఏదైనా సరే చికెన్ కానీ లేదా మటన్ మీరు ఆవకాయ పట్టుకున్నా పచ్చిరొయ్యలు పట్టుకున్నా ఏవైనా కొంచెం ముక్క అనేది కొంచెం వేగనివ్వండి. అస్సలు వేగకుండా చాలామంది ఇలాగే లైట్ లైట్గా వేపేసి మరి పచ్చడి కనుక పట్టుకుంటే టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. కానీ అది ఎక్కువ రోజులు మీకు నిల్వైతే ఉండదు. నేను ఇప్పుడు ఇలా చూపించే విధంగా ముక్క అనేది బాగా వేగిపోకూడదు, అలానే అసలు వేగకుండా ఉండకూడదండి. ఆ విధంగా వేపుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మీరు తినే మీకు ఎక్కువ బాగా కొంచెం ఘాటుగా కావాలనుకున్న వాళ్ళు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక 4-5 స్పూన్లు చికెన్ బట్టి వేస్తున్నానండి. ఇది పెద్ద గరిటెతో వేసాను కనుక ఒక 3 స్పూన్లు అయితే 3 గరిటెలు అయితే పట్టింది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. దీంతో చక్కగా మన చికెన్ బాగా వేపాలండి. చికెన్ అనేది ఎంత వేగితే అంత రుచి బాగుంటుంది. ఇది మనకి నిలవ కూడా చాలా బాగుంటుందండి. నిలవ అయ్యే కొద్దీ రుచి అనేది చాలా బాగా వస్తుంది. మీకు కొంతమందికి పోపు పెట్టుకునే అలవాటు ఉంటుందండి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసుకుంటారు ఒలిచినవి. అలా కావాలనుకుంటే వేసుకోండి. నేనైతే ఈ పచ్చళ్ళు అలాంటివి ఏమి వేయనండి. కరివేపాకు కూడా వేయటం లేదు. ఇలా పట్టుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుందండి. ఉప్పు అనేది మనకి కేజీకి ఒక చిన్న గ్లాసుడు అయితే వేసానండి. చూసి వేసుకుంటే సరిపోతుంది. టీ గ్లాసుడు వేసాను నేను. ఒక 50 గ్రాములకి కొంచెం తక్కువలో అనుకోండి, అలా చూసి వేసుకుంటే సరిపోతుంది. ఒక మూడో రోజు మనం ఒకసారి చూసుకున్నప్పుడు ముక్కకి ముందే వేసేసుకున్నట్లయితే ముక్కకి బాగా పట్టేస్తాయండి. అందుకే నేను ఇలా చూసి వేసుకుంటాను. నా విధానం అయితే ఇది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇలాగే పట్టుకోమని చెప్పట్లేదు, మీరు తినేదాన్ని బట్టి మీరు కారాలు ఉప్పులు వేసుకుని పట్టుకోవచ్చండి. నేనైతే మెంతిపిండి, ఆవపిండి రెండు పొడి చేసుకున్నాను కదా, అది కూడా వేసుకుంటున్నాను 2 స్పూన్లు. మీరు కొంచెం ఘాటు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మీరు 4-5 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. నేనైతే ఇంకో స్పూన్ మా వారు వేయమన్నారు కనుక ఇంకో స్పూన్ కూడా వేసానండి. వీటిని కూడా శుభ్రంగా వేపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని మీరు ప్రత్యేకించి ఇందులో ధనియాల పొడి అనేది ఏం వేయక్కర్లేదండి. ఎందుకంటే ధనియాలు ఇవన్నీ కూడా మనం వేసి వేపుకున్నాం కనుక అది సరిపోతుంది. గరం మసాలా కూడా మీరు ప్రత్యేకించి వేయన అవసరం లేదు.
అవన్నీ కూడా మనం వేసేసుకున్నాము. ఎందుకంటే 5 గ్రాములు లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేపుకున్నాం కదా. ఒక స్పూన్ ప్రత్యేకించి వేయమన్నది ఏంటంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఈ ధనియాలు ఇవన్నీ కలుపుకున్నదండి. ఎక్కువగా ధనియాలు వేసుకున్నా మనకు ధనియాల వాసన వస్తుంది. అలా ఉండకూడదు. మనం చికెన్ కానీ మటన్ కానీ ఏం పెట్టినా అన్ని సంపాళ్ళలో ఉంటేనే బాగుంటుందండి. కారం అనేది నేను ఒక పావు కప్పు కారం వేసుకున్నాను. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా ఒక 2-3 స్పూన్లు వేస్తున్నానండి. కలర్ బాగుంటుంది కదా అందుకని. అది పెద్దగా కారం ఉండదండి, కాకపోతే కలర్ బాగుంటుంది, రుచి మనకు చూడడానికి కూడా తినాలి అనే కోరిక అయితే ఎక్కువ కలుగుతుంది. అది కంపల్సరీ నేను వేస్తూ ఉంటాను. ఆయిల్ అనేది మీరు చూసి వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఎంత వేసినా ఆయిల్ అనేది ముందు పీల్చేసుకుంటుందండి. మీరు ఒక 2-3 రోజులు వదిలేసిన తర్వాత ముక్కకి చక్కగా ఆయిల్, ఉప్పు, కారం, మనం వేసిన మసాలా ఇవన్నీ పడతాయి. అలాగే నిమ్మరసం వేస్తాం కదా, ఇవన్నీ కూడా చక్కగా ముక్కకు పట్టినప్పుడు మీకు ఆయిల్ ఏదైనా ఉందంటే అది పైకి తేలుతుంది. అప్పుడు మీరు కావాల్సినంత ఆయిల్ మళ్ళీ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. ఒక పావు కప్పు ఆయిల్ అయితే వేడి చేసి నేను వేస్తున్నానండి. ఇంచుమించు మీరు కేజీన్నర పచ్చడి పట్టుకుంటే మీకు పావు కేజీ పైన ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్. అంతకు మించి అయితే ఎక్కువ అవసరం ఉండదండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల మంచిదేనండి, కాకపోతే ముక్క అనేది చక్కగా ఉటవుట్లాడుతూ బాగుంటుంది. మాకైతే సమానంగా నేను వేస్తాను. అది ఎక్కువ ఆయిల్ వేయలేదు, అది తక్కువ వేయలేదు, సమానంగా వేసానండి. ఇప్పుడు మీకు ఇలా చూపిస్తున్న విధంగా పచ్చడి అనేది మనం తయారు చేసుకోవాలి. ఈ తయారు చేసుకుంది బాగా చల్లారిన తర్వాత నేను ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి దాంట్లో నిమ్మరసం అది కలుపుతాను ఫ్రెండ్స్. అది కొంచెం ఒక 2-3 రోజులు అయిన తర్వాత దాని టేస్ట్ అది చూసి అప్పుడు నేను గాజు సీసాలో భద్రపరుచుకుంటాను. ఈ విధంగా చేసుకుంటే చికెన్ ఆవకాయ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే కనుక ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ తెలియచేయండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. బిగినర్స్ కూడా ఎవరైనా సరే తయారు చేయొచ్చు. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తినచ్చు. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.